అందరికీ నమస్కారం. నా పేరు కూన రాజేష్, మాది ములుగు జిల్లా. ప్రపంచ కవితా దినోత్సవం సందర్భంగా నా స్వీయ కవిత. కవితా శీర్షిక వచ్చేసి అమ్మా నన్ను మరలా పుట్టించవూ. ఎవ్వరో అల్లిన బతుకువలలో చిక్కుకుని నా ఊపిరి గాలికి పెట్టిన దీపం వలె కొట్టుమిట్టాడుతోంది. అమ్మా! నా ఊపిరికి కంచెలెక్క కాపలా ఉండవు. అమ్మా! నా ఊపిరికి కంచెలెక్క కాపలా ఉండవు. నాలో నాటుకుపోయిన ఆవేదన కొంచెం కొంచెంగా నా చిరునవ్వులు మొత్తం దొంగిలించింది. నీవు నా పక్కనుంటే పారిపోయిన చిరునవ్వులు కూడా పరుగు పరుగున వచ్చి విడిపోనంతగా నన్ను గట్టిగా అలుముకుంటాయి. అమ్మా! ఒక్కసారి, ఒకే ఒక్కసారి మనస్ఫూర్తిగా జోలపాడి నన్ను నవ్వించవూ. అమ్మా! ఒక్కసారి, ఒకే ఒక్కసారి మనస్ఫూర్తిగా జోలపాడి నన్ను నవ్వించవూ. నాపై నీకున్న ప్రేమ ముందు ఏ చెడుగాలులు నిలవజాలవమ్మా. నాపై నీకున్న ప్రేమ ముందు ఏ చెడుగాలులు నిలవజాలవమ్మా. ఎంతటి కష్టంలోనైనా సరే అమ్మా అని నీ జపం చేస్తే ధైర్యం నా ముందు సాగిలపడుతుంది. అమ్మా అని నీ జపం చేస్తే ధైర్యం నా కాళ్ళ ముందు సాగిలపడుతుంది. అమ్మా! ఒక్కసారి నీ కొంగు పట్టుకు నడిచి ఆ అడుగులనే నా బతుక్కి గొడుగులుగా మార్చుకుంటానమ్మా. అమ్మా! ఒక్కసారి నీ కొంగు పట్టుకు నడిచి ఆ అడుగులనే నా బతుక్కి గొడుగులుగా మార్చుకుంటానమ్మా. ఈ పట్నం యంత్రాల నడుమ దినదినం నేనొక యంత్రంలా మసిబారుతున్నా. అమ్మా! నన్ను ఒక్కసారి నీ ఒళ్ళోకి తీసుకుని నీ చల్లని స్పర్శతో నాలోని మనిషిని తడిమి నన్ను మరలా పుట్టించవూ. అమ్మా! నన్ను ఒక్కసారి నీ ఒళ్ళోకి తీసుకుని నీ చల్లని స్పర్శతో నాలోని మనిషిని తడిమి నన్ను మరలా పుట్టించవూ. నన్ను మరలా పుట్టించవూ. ధన్యవాదాలు.